మహబూబాబాద్ జిల్లా కురవి మండలం లింగ్య తండాలో సొంత ఊర్లో రాష్ట్ర ఫైనాన్స్ మెంబర్ మాలోత్ నెహ్రూ నాయక్ సంక్రాంతి సంబరాలు నిర్వహించారు.
ఈరోజు తెలంగాణ ప్రజలకు మరియు నా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. జనవరి 26 నుంచి అలాగే ఇంతకుముందు కూడా నాలుగు హామీలతోటి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఉత్సాహంగా ముందుకెళ్తా ఉన్నది. అలానే ఈ జనవరి 26 నుంచి కూడా మరి ఇందిరమ్మ ఇల్లు, పేద ప్రజలకు రేషన్ కార్డులు, అలానే తర్వాత రైతు భరోసాను కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి 26 తర్వాత ఇవ్వబోతున్నది. కాబట్టి ఇంతకుముందు అనేక నాలుగు పథకాలు అన్ని ప్రజలకు కూడా, పేద ప్రజలకు అందిన విషయం తెలిసిందే. కాబట్టి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారు, మన రేవంత్ రెడ్డి గారు మరి పేద ప్రజల కోసం అనేక విధాలుగా ఆలోచన చేసి, రాష్ట్ర పరిస్థితి బాగాలేకున్నా కూడా పేద ప్రజల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మన సీఎం గారు మరి పేద ప్రజల కోసం అనేక ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. అలానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా మరి ఆదర్శంగా తీసుకొని పేద ప్రజల కోసం పనిచేయాల్సిందిగా కోరుతూ ఈరోజు మరి సంక్రాంతి, మరి కనుమ, మరి